Hello viewers, welcome back to my channel. This is Jayashree. అందరు ఎలా ఉన్నారు? అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. నేనైతే పూజ చాలా బాగా చేసుకున్నాను. మీరందరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేసేసేయండి. అదే విధంగా వీడియో లైక్ చేసేసి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల చాలా మందికి రీచ్ అవుతుంది, మాకు మోటివేషనల్ గా ఉంటుంది.
వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేసేయండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అండ్ ఇంట్లో నేను baba కి ఏ విధంగా అభిషేకం చేసుకున్నాను అండ్ గుడిలో దునిలో ఏమేమి వేసి వెలిగించాము ఇవన్నీ ఉంటాయి. డెఫినెట్గా స్కిప్ చేయొద్దండి. నేనైతే ముగ్గు పెట్టేసుకున్నాను. ముగ్గుని కుంకుమ పసుపుతో అలంకరించుకొని ఇక్కడ ద్వీపం కుండలు వచ్చేసి అరిటాకు మీద పెట్టుకుంటున్నాను. ద్వీపం కుండలు వచ్చేసి కింద పెట్టకూడదు కాబట్టి. అదేవిధంగా ఇక్కడ కలశం పూజ చేసుకుంటున్నాను. కలశంలో వచ్చేసి నేను నిండుగా వాటర్ నించేసుకొని ఇక్కడ గంధము అండ్ పచ్చకర్పూరము, అదేవిధంగా కొద్దిగా కుంకుమ, అదేవిధంగా ఒక నాణ్యము అండ్ పూలతో ఆకులతో అలంకరించేసుకున్నాను. అదేవిధంగా కొన్ని అక్షింతలు వేసేసుకున్నాను. యాక్చువల్గా గురు పౌర్ణిమ మెయిన్ ఈరోజు ఇంపార్టెంట్ ఏంటంటే ఈరోజు వ్యాస మహర్షి పుట్టినరోజు. ఆయన గురువు కాబట్టి గురు పౌర్ణిమగా జరుపుకుంటాము. ఈరోజైతే మనము ఏ దేవుడికైనా అంటే baba కి కానీ అండ్ వ్యాస మహర్షికి కానీ అండ్ రాఘవేంద్ర స్వామికి కానీ దత్తాత్రేయ స్వామికి కానీ పూజ చేసుకోవచ్చు. మనకి ఏ ఇష్ట గురువు అయితే ఉంటాడో ఆయనకు పూజ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను baba కి అభిషేకం చేసుకోవడం కోసము పాలు నీళ్ళు కలిపి కొద్ది గంధము పచ్చకర్పూరం వేసుకొని ఈ విధంగా అయితే baba కు అభిషేకం చేసుకున్నాను. baba కు అభిషేకం చేసుకుంటుంటే నాకు చాలా ఆనందం అనిపించింది. ఎంతైనా ఆ పాజిటివ్ వైబ్ అనేదే వేరు. ఈ విధంగా baba కైతే అభిషేకం చేసేసుకున్నాను. చేసుకున్న తర్వాత శనగలతో నేను నానబెట్టుకున్న శనగలతో చిన్న దండ కుట్టుకున్నాను baba కి. ఆ విధంగా దండ కుట్టుకున్న తర్వాత గంధము కుంకుమతో బొట్లు పెట్టేసుకొని ఇక్కడ baba కైతే పూజ చేసుకుంటున్నాను. మన నిజ జీవితంలో మనకి మంచి చెడును తెలియజేసిన గురువుని ఎప్పుడూ మర్చిపోకూడదు. అండ్ అదేవిధంగా మన జీవితంలో ఎవరైతే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఇది మంచి ఇది చెడు అని తెలియజేసే ఎవరైనా మనకి గురువుతో సమానం, వాళ్ళకి డెఫినెట్గా రెస్పెక్ట్ ఇవ్వాలి. ఇక్కడ వచ్చేసి baba కి ముత్యాల హారంతో దండ వేసేసుకున్నాను. అదేవిధంగా ఇందాక నేను వేసుకున్నటువంటి శనగల దండ వేసేసుకున్నాను. శనగల దండ ఇంకా పెద్దగా చేసుకోవచ్చు, కాకపోతే నాకు సూదితో సరిగ్గా కుచ్చడం రాలేదు, అందుకోసం అని చెప్పేసి చిన్నగా చేసుకున్నాను. అయినా baba కి సరిపోతుందని చెప్పేసి సైజు. అదేవిధంగా పూలతో అలంకరణ చేసుకున్నాను. ఈ విధంగా అయితే అన్ని దేవుళ్ళకి పూలు పెట్టేశాను. నేను గురు పౌర్ణమి సందర్భంగా అయితే మూడు విషయాలు చెప్తాను. లైఫ్లో ఏదో సాధించాలి అని అనుకుంటుంటాము. అట్లాంటి టైంలో ఎవరో మనని డిసప్పాయింట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. కాబట్టి ఎప్పటికీ అలాంటి వాళ్ళని చూసి మీరు డిసప్పాయింట్ అవ్వద్దు. అండ్ లైఫ్లో నువ్వేది సాధించాలనుకున్నావో నువ్వు సాధించాలి అంతే. ఇంకా నీకు నువ్వే మోటివేటెడ్గా ఉండాలి. ఎవరో రావాలి, ఎవరో మోటివేట్ చేయాలని ఇంటెన్షన్ ఎప్పటికీ ఉండకూడదు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎవ్వరూ మోటివేట్ చేయరు. మనల్ని మనమే మోటివేట్ చేసుకొని ముందుకు వెళ్ళి ఏదైతే సాధించాలనుకున్నామో, ఏదైతే చేయాలనుకున్నామో అది చేసేయాలంతే. అదేవిధంగా మనం చేసే పనులకి పదే పదే అడ్డొచ్చి మనం గన్నగిస్తూ ఉన్నారనుకోండి, ఓపిక పట్టిన నాళ్ళు పట్టండి, కానీ మించిపోయిన రోజు డెఫినెట్గా వాళ్ళకి ఎదురు తిరిగి సమాధానం చెప్పండి. ఇంకోసారి మిమ్మల్ని టచ్ చేయరు. అదేవిధంగా మన అనుకొని మనని ఎప్పటికప్పుడు మోటివేట్ చేస్తూ మన కష్టాలని షేర్ చేసుకుంటూ అన్నిటికీ తోడుండే వాళ్ళని ఎప్పటికీ నీ చావు చివరంచుల దాకా కూడా మర్చిపోకండి. ఈ థింగ్స్ నేను ఈ గురు పౌర్ణమి సందర్భంగా షేర్ చేసుకోవాలనుకున్నాను. అదేవిధంగా మంచి అనేది ఎవరు చెప్పినా అది మనం రిసీవ్ చేసుకోవాలి, అది ఒక హ్యాబిట్గా ఉండాలి. ఇక్కడైతే ఇంకా నేను పూజ చేసేసుకొని ఈ విధంగా temple కి వెళ్ళిపోయాము. temple కి వెళ్ళామంటే మా బాబు టెంకాయ కొట్టడానికి రెడీగా ఉంటాడు. అక్కడ గట్టిగా ఉందని చెప్పేసి మా హస్బెండే కొట్టేశారు టెంకాయ. ఈ విధంగా అయితే వెళ్ళిపోయాము. అసలు ఇక్కడైతే నాకైతే ఆసమ్ అనిపించింది. ఫ్రూట్స్తో, కార్న్స్తో అండ్ ఆకులతో, రియల్ ఫ్లవర్స్తో చాలా బాగా డెకరేట్ చేశారు. ఇలా డెకరేట్ చేయడానికి వాళ్ళు పాపం ఎంత కష్టపడి ఉంటారో కదా అనిపించేసింది నాకైతే. చాలా బాగా అనిపించేసింది నాకు. అండ్ చూడండి ఎంత అందంగా ఉందో, real flowers, fruits and oranges, pineapple, apple, pomegranate, green apple, బత్తాయి, ఇవన్నీ కార్న్స్ అన్నీ పెట్టేసి baba ని అయితే ఇలా అలంకరణ అయితే చేసేసారు. చాలా బాగా అనిపించింది నాకు. temple కి వెళ్ళేసరికి ఎక్కలేని పీస్ ఆఫ్ మైండ్ అనేది వచ్చేసింది. అదే నాకు ఎప్పుడు అనిపిస్తుంటుంది, ఎక్కడైతే ఇల్లుని శుభ్రంగా నీటుగా డెకరేషన్తో అందంగా పెట్టుకుంటామో అక్కడ దేవుళ్ళు కొలువై ఉంటారనేసి అనిపిస్తుంది నాకైతే. ఎప్పుడు నాకు అదే ఫీలింగ్ అనిపిస్తుంటుంది. బట్ కాకపోతే డైలీ అదే విధంగా మేనేజ్ చేయడం అనేది కష్టమే, కష్టమైన పనే. కాకపోతే దాన్ని ఇష్టంగా మార్చుకొని వాటిని చేసుకోగలగాలి. అప్పుడే మన లైఫ్లో కూడా మనము ఎప్పటికప్పుడు ఆనందాన్ని, ఒక పాజిటివిటీని ఏర్పరచుకోవచ్చు. ఇక్కడైతే మా పిల్లలు ఇద్దరూ తెగ మొక్కేస్తూ ఉన్నారు దేవుణ్ణి. మా పాప వాళ్ళ డాడీ కుట్టి మనం ఎంత ప్రేమ చూసినా అమ్మాయిలు మాత్రం తండ్రికే అట్రాక్ట్ అయిపోతారు. అదంతే. ఇంకా వాళ్ళ డాడీ డేలో వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ కూడా టైం స్పెండ్ చేస్తాడో లేదో, కాకపోతే డే అంతా డాడీ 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 అని కలవరిస్తూ ఉంటుంది. ఇక్కడ నేను దున్నిలో వేయడం కోసం అని చెప్పేసి రూపీస్ తీసుకొని కొన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి అవి సస్వలు, సమిదలు అండ్ కోకోనట్ అండ్ ఆవు పిడక ఇచ్చారు. అవన్నీ వచ్చేసి ఇక్కడ నేను దున్నిలో వేశాను. ఇదండి.
ఈ విధంగా దునిలో వేసేసి సాయిబాబాని మనసారా మొక్కుకున్నాము. ఇక్కడైతే ఇంకా చాలా హ్యాపీ అనిపించేసింది. బాగా ఆ డే అంతా ఇలా బాగా ఇంట్లో పూజతో, టెంపుల్లో పూజతో గడిచిపోయింది. అండ్ అదేవిధంగా ఇక్కడ ప్రసాదం ఇస్తున్నారు. ప్రసాదం తీసేసుకొని ఇక్కడైతే హోమం కాల్చారు. అండ్ హోమం కాల్చేసి ఇక్కడ baba కు అండ్ సీతారాముల వారికి అందరికీ పూజలు చేస్తున్నారు. చాలా బాగా అనిపించింది ఇక్కడ. నాకైతే హోమం కాల్చడం అనేది చాలా ఇష్టము. ఇక్కడ రకరకాల మూలికలతో హోమం అనేది కాలుస్తున్నారు. ఇదండి. మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా షేర్ చేయండి. ఇక్కడైతే baba కు అభిషేకం చేసినటువంటి బొట్టు పెట్టారు.